హలో అండి, welcome back to my channel rojagopivlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? లాంగ్ టైం అనమాట, లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. చూసే ఉంటారు కదా తమ్నేలు, Kakani శివాలయము. సో ఇది పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు పెట్టాల్సిన వ్లాగ్ ఇప్పుడు పెడుతున్నాను అనమాట. కాకాని వెళ్తున్నాము, అక్కడ అలాగే ఐలాండ్ కూడా ఉంది కదా. పిల్లలకి ఇంకా హాలిడేస్ అంటే ఏదో ఒక టూర్ వెళ్ళాలి, ఒక ట్రిప్ ఎంజాయ్ చేయాలి పిల్లలు ఆడుకోవడానికి అనేసి, చిల్లవ్వాలి కదా వాళ్ళు కూడా అనేసి ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము కలిసి 2 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం అనమాట. వాళ్ళ పిల్లలు ముగ్గురు, మా పిల్లలు ఇద్దరు, ఐదుగురు చిచ్చర పిడుగులతోటి ఇంకా సరదా సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా మేము 5:30కి, మార్నింగ్ 5:30కి లేసామండి. సో ఇక్కడికి వచ్చేసి వచ్చేవారి దగ్గర ఆగామన్నమాట టిఫిన్ చేయడం కోసము. సో ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. పిల్లలైతే ఇంకా ముందైతే పిల్లలకి పెట్టేసాము. వీడియోలో అందరికీ కుదరదు కాబట్టి, సో వీడియో తీసేది నేనే కాబట్టి కనిపించాను అనమాట. పిల్లలు టిఫిన్ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసే సరదాగా ఇంకా కారు ఎక్కేసి ఇంకా అలా అలా జర్నీని ఎంజాయ్ చేస్తూ వెళ్ళడమే అనమాట. సో వాతావరణం కూడా కొంచెం కూల్గానే ఉంది. అప్పుడు కూడా కొంచెం వెళ్ళేటప్పుడు కొంచెం కూల్గానే ఉంది, మరీ అంత ఎండ అయితే లేదనమాట. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎండ బాగుంది, పిల్లలు వాటర్లో అయితే బాగా ఆడుకున్నారు. మనకు కావాల్సింది అదే కదా, మరీ చల్లగా ఉంటే కూడా వాటర్లో ఆడుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. పిల్లలందరూ కలిసి ఇలా సరదాగా వెళ్తే వాళ్ళకి ఎంత హ్యాపీగా, వాళ్ళకి ఎంత ఎంజాయ్ చేస్తూ ఉంటారో. పిల్లలైతే మరీ అసలు ఇలాంటి ఊర్లు అంటే చాలా ఇష్టం. సో ఇక్కడికైతే Kakani టెంపుల్కి అయితే వచ్చేసాను. చాలా పెద్ద వీడియో అవుతుంది అనేసి నేను మరీ ఎక్కువ కూడా తీయలేదనమాట. సో శివాలయంకి అయితే వచ్చేసాము, kakanitemple. Kakani దగ్గర ఉన్న వాళ్ళు, గుంటూరు సైడ్, విజయవాడ సైడ్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, మాకైతే తెలియదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట మేము శివాలయంకి రావడం. కాకాని చాలా మహిమగల శివుడు అంటే ఇక్కడ. అన్నయ్య వాళ్ళు అయితే చాలాసార్లు వచ్చారని కూడా చెప్పారు నాకు. మేమైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం కాకాని. చాలా బాగుంది. లోపల దేవుణ్ణి తీయటం కుదరదు కాబట్టి సో మొత్తం గుడి చుట్టూ ప్రాంగణం మొత్తం క్యాప్చర్ అయితే చేసాం వీడియోలో. టెంపుల్ అయితే చాలా బాగుందండి. పిల్లలైతే ఎంత అడవుడు ఎంత అల్లరి చేస్తున్నారంటే, ఎప్పుడెప్పుడు ఐలాండ్ పోదామా, ఎప్పుడెప్పుడు వాటర్లో ఆడుకోవచ్చు, గేమ్స్ ఆడదామా అనేసి వాళ్ళు అసలు ఎంత ఆత్రంగా ఉన్నారంటే మామూలుగా కాదు అసలుకి. సో లోపల చాలా బాగుందండి టెంపుల్ అయితే, శివాలయము. లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ముందే దర్శనం చేసుకొని తర్వాతే వీడియో తీస్తాము, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మొత్తం దర్శనం చేసుకోకుండా వీడియోనే పెడతారు ఏంటని అడుగుతారు. సో అలా ఎప్పుడూ ఉండదండి, ముందు దర్శనం చేసుకున్న తర్వాతే వీడియో మళ్ళీ ఒకసారి షూట్ చేస్తాం అనమాట. చూడండి జనాలు కూడా బాగున్నారు. మార్నింగ్ మార్నింగే కాబట్టి బాగున్నారు జనాలు. ఇంక 12 వరకు కంపల్సరీ అట్లనే ఉంటారు. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి శివాలయము, చాలా బాగుంది టెంపుల్ అయితే. అసలు మొత్తం చుట్టూ ప్రాంగణం అంతా తిరిగి వీడియో తీసామన్నమాట. ఎదురుగా టెంపుల్, ఇంకా లోపలికి వెళ్ళి కూడా తీయలేదు, మాకు అంత టైం కూడా లేదనమాట. దర్శనం చేసుకొని ఇంకా వెంటనే మొత్తం ఒక రౌండ్ వేసి వీడియో తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. చూడండి టెంపుల్ చాలా బాగుంది. అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట మేము Kakani శివాలయంకి రావటం. నేను ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేస్తే చాలా మంది అడిగారనమాట, మా Kakani వచ్చారా మేడం, Kakani శివాలయంకి వచ్చారా, మాది గుంటూరు, గుంటూరు పక్కన అని చాలా మంది అయితే చాలా వరకు అయితే కమెంట్స్ పెట్టారు. ఇంకా కాకానికి పక్కన ఇంకా వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయంట చాలా మంది చెప్పారు, కానీ నాకు తెలియదు. ఈసారి వచ్చినప్పుడు అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విజయవాడకి ఇంకా ఇంకా చుట్టుపక్కల ఉన్న ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో ఇవన్నీ ఈసారి ఒక తిరిగి దర్శనం చేసుకుని అయితే రావాలి. జనాలు చూసారు కదా, చాలా మంది ఉన్నారు. మార్నింగ్ టైం కాబట్టి ఇంతమంది అయితే ఉన్నారు, కానీ దర్శనం అయితే బాగానే జరిగింది. చూడండి లోపల కొంచెం చూపిస్తున్నాను. టెంపుల్ చాలా బాగుంది, మొత్తం రాయితో కట్టినట్టు బాగుందండి టెంపుల్ అయితే. ఫస్ట్ టైం కాబట్టి రావడం ఎగ్జైట్మెంట్ గా ఉందన్నమాట. ఎందుకంటే మనం ఎక్కడైనా వేరే వేరే టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు కొత్తగా చూసినప్పుడు ఏంటంటే మనకి వెరైటీగా కొత్తగానే కనిపిస్తుంది కదా. అందులో ఒకటి ఇంకా దేవుళ్ళు సంబంధించిన అంటే మనం ఇంకా ఆసక్తిగా భక్తిగానే చూస్తాం కాబట్టి చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా మంచిగానే చూసారు, కానీ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ఐలాండ్ వెళ్ళాలా, ఎప్పుడు ఆడుకోవాలనే ఇదిలోనే ఉండిపోయి మమ్మల్ని దర్శనం కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకోమని అయితే చెప్తున్నారు. గుడి చాలా బాగుందండి, పాత కట్టడాలు అనమాట. అంటే పురాతనమైన కట్టడం లాగా రాళ్లతో నిర్మించారు మొత్తం. చాలా బాగుంది గుడి అయితే. ఇక్కడైతే నాగేంద్ర స్వామి వారి పుట్ట దగ్గరకు వచ్చామండి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ నాగుపాడుతో చాలా బాగున్నారు నాగేంద్ర స్వామి. ఆయన పుట్ట చాలా పెద్దగా ఉండేదంట. పుట్టను మొత్తం ఇలా గద్దెలాగా చేసి వెనకంతా పుట్ట మొత్తం మట్టే ఉంది, పుట్ట మట్టి. పుట్ట రూపంలో ఉన్న అతను వెనక మొత్తం ఇట్లా చేశారండి, ఇట్లా గుడిలాగా కట్టి చేశారనమాట. చాలా బాగుంది. ఇక్కడ దర్శనం చేసుకున్నాము. సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి అన్న ఒకరే అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే చాలా మంచిదండి. ఏమైనా నాగదోషాలు ఏమైనా ఉన్నా కూడా సుబ్రహ్మణ్య స్వామికే మనకి పూజలు చేయమని చెప్తారు కదా. నేనైతే మా ఖమ్మంలో ఇట్లా పడగతో అయితే చూడలేదు, చాలా తక్కువ చూసాను అనమాట. ఇక్కడ చాలా బాగుంది. వెనక పుట్ట ఉంది, పెద్ద పుట్ట. ఆ పుట్ట అంతా ఇట్లా రౌండ్ గా చేసి ఇలా కట్టారంట. ఇంతకుముందు పడగలు పడగలుగా పుట్ట ఉండేదంట, అక్కడ వాళ్ళు అయ్యగారు చెప్పారు. సో మేము ఇక్కడికి వచ్చేసాం బయటికి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం చిల్లవ్వాలి కాబట్టి అందరూ ఎవరికి నచ్చింది వాళ్ళ స్ప్రైటు, మజా, పల్పి ఆరెంజ్ అన్ని, ఇంకా లిమ్కా, నేనైతే లిమ్కా తాగాను, మా వారు లిమ్కానే తాగారు. సో ఇంకా చిన్నగా అయితే ఐలాండ్కి అయితే బయలుదేరుతున్నాము. ఐలాండ్ వీడియో మొత్తం ఫుల్ వీడియో ఇందులో పెట్టిన, నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను, చూసేయండి. ఐలాండ్కి వచ్చిన తర్వాత ఇంకా మా పిల్లలకి అయితే కొద్దిగా ఆనందం కాదండి, కారు ఆగేదాకా కూడా ఆగేటట్లేరు, ముందే దిగేలాగా ఉన్నారనమాట, హైలాండ్ హైలాండ్ అనుకుంటూ. సో లోపలికైతే ఇంకా ఎంటర్ అయ్యాము, వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ బుద్ధుడు చెట్టు కింద భలే ఉందండి. ఇక్కడ హైలాండ్ లో బాగుంది, పీస్ఫుల్ గా పిల్లలు ఆడుకోవడానికి మనకి చాలా బాగుంటుంది. అసలుకి చిన్న వండర్లా టైప్ లో అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళాలి కాబట్టి ఇంక లోపలికి వెళ్ళి ఇక్కడ ఎంట్రీ ఫీజు అయితే 800 తీసుకున్నారు. లోపలికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. సో ఇక్కడికైతే దిగాము, కార్ ఇక్కడ పక్కన పార్క్ చేశారు. లోపలికి వెళ్ళేసిన దాకా పిల్లలు బ్యాగ్ పెట్టిన దాకా కూడా ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని. అసలు చూడండి వాళ్ళని, ఇంకా చూస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళ ఆనందాన్ని ఇంకా మనం ఆపలేము అనమాట.
చిన్నది ఇంకో మా అన్నయ్య వాళ్ళ పాప బుడ్డదైతే అది కూడా వీడియో మొత్తం క్యాప్చర్ చేసుకుంటానికి యూట్యూబ్ ఛానల్ ఉందనేసి తను వీడియోస్ తీసుకుంటుంది. ఇంకా ఇక్కడికి టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. బాగుంది, చిన్న మినీ వండర్లా అనమాట హైలాండ్ బాగుంది ఇక్కడ. అప్పుడే చూసారు కదా ఫోటోలకి ఫోజులు ఇస్తున్నారు. మా పెద్ద పాప అయితే ఫోటోకి ఫోజ్ ఇస్తుంది అనమాట. సో చూడండి దాన్ని వెళ్ళి గెలుకుతుంది ఇక్కడికి వెళ్ళి. సో లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. ఈచ్ వన్ 800 అండి, మనిషికి 800 అనమాట. ఇక్కడ చాలా మంది కూడా కమెంట్స్లో అడిగారు, మేడం ఎంత తీసుకున్నారు మేడం ఒక్కొక్కరికి అని అడిగారు. ఇక్కడైతే మాకు అంతే ఒక్కొక్కరికి 800 తీసుకున్నారండి. ఇక్కడ టికెట్ తీసుకుంటున్నారు అనేవాళ్ళు. ఇంకా ఇక్కడ అది మనకేంటంటే టికెట్ తీసుకొని మన చేతికి ఒక బ్యాండ్ వేస్తారనమాట. అది మనం వచ్చేదాకా మన చేతికి అది అట్లనే ఉంచుకోవాలి. అది వేస్తేనే, అది ఉంటేనే మనం టికెట్ తీసుకున్నట్టు. కంపల్సరీ అది ఉండాలి అనేసి అయితే వాళ్ళు చెప్పారు. ఇంకా తీసుకుంటున్నారు. మన ఇంకా టికెట్ తీసుకునే దగ్గర కొంచెం టైం పడుతుంది కాబట్టి లైన్లో ఉండాలి కాబట్టి ఇంకా అన్నయ్య లైన్లో ఉండి తీసుకుంటున్నాడు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంట్రీ దగ్గర మళ్ళీ ఇక్కడ చెకింగ్ అనమాట. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ చెకింగ్ చేస్తున్నారు. కంపల్సరీ మన చేతికి బ్యాండ్ ఉండాలి. ఆ బ్యాండ్ వేసిన తర్వాత అవి వేసింది చూస్తారనమాట. అది చూసి మనం పంపిస్తారు. ఇంకా చూడండి కనిపిస్తుంది కదా హైలాండ్. ఈ పొట్టిది చూడండి వీడియో తీస్తుంది హైలాండ్ని. ఇంకా పిల్లలు ఇక ఆగే పని లేదండి అసలు, ఇక పట్టుకోవడానికి కూడా లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు వెళ్తున్నారనమాట. ఇంకా మేమైతే ఆ వదిన నేను వాళ్ళని చూసుకోవడం సరిపోతుంది. లోపలికి వెళ్ళేదాకా మళ్ళీ ఇక్కడ అందరు ఒక్కొక్కరు మీరు ఎంతమంది ఏంటి అనేది మొత్తం చూసుకొని వెళ్ళాలన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్ కాబట్టి అందరినీ చెక్ చేసి పంపిస్తారు. చూడండి ఎలా బ్యాగులు పట్టుకుని ఉరుకుతున్నారు ఇంకా. కానీ చాలా బాగుందండి, మీ వండర్లా లాగా చాలా బాగుంది. పిల్లలకైతే మంచిగా సరదాగా ఆడుకోవడానికి అంతా బాగుంటుంది. లోపల చూడండి చాలా బాగుంది. ఫస్ట్ టైం కాబట్టి రావడం, ఇంకా నెక్స్ట్ టైం కూడా ఇక్కడికే వద్దాము. ఇక్కడైతే వండర్లా అంటే మరీ ఇక్కడ హెవీ ఉంటుంది, అక్కడ ఫీజు అయితే హెవీ ఉంటుంది. పిల్లలు మామూలు సరదాగా ఆడుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ మనకు అంత టైము స్పెండ్ చేయడం కష్టం అనుకుంటే ఇక్కడ బాగుంటుందండి. సో ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో కూడా చూడండి. హైలాండ్లో పూర్తి వీడియోని అయితే పెడతాను, కంపల్సరీ అయితే వీడియోని అయితే పూర్తిగా చూడండి. సో ఇక్కడైతే షాపింగ్ మాల్ అనమాట, హైలాండ్లో చిన్న షాపింగ్ మాల్. ఇందులో కూడా వెళ్ళి దాడి చేద్దామని చూసారు మా పిల్లలు. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Thank you so much, bye.